హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చాలా సింపుల్ రెసిపీ vegpulao ఇలా ఒకసారి చేసి పెట్టండి, పిల్లలు భలే ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ వేలో, అంటే హోమ్ మేడ్ రెసిపీ, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా కొన్ని బీన్స్, ఆలు, మిర్చి, టమాటో, అలాగే పచ్చి బఠానీ ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకొని కడిగి ముందుగానే ఒక గంట పాటు బాస్మతి రైస్ని నానబెట్టుకోండి. స్టవ్ వెలిగించి ఒక మందపాటి గజ్జి పెట్టుకొని కాస్తంత నెయ్యి, అలాగే తగినంత ఆయిల్ పోసుకొని పోపు కోసం సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు అవి కాస్తంత ఫ్రై కాగానే కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కాస్తంత కరివేపాకు వేసి ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త మగ్గిన తర్వాత దీంట్లోనే ఉల్లిగడ్డ ముక్కలు కూడా యాడ్ చేసి మళ్ళీ మిక్స్ చేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్ రెసిపీ, ఒకసారి ట్రై చేయండి. అవి కాస్తంత ఫ్రై కాగానే దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అడుగంటకుండా కలుపుకోండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకొని దీంట్లోనే ముందుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చి బఠానీ మొత్తం ఇందులో వేసుకోండి. ఇవి కాస్తంత ఆయిల్ అంతా వీటికి పట్టగానే బీన్స్, టమాటాలు, ఆలు, వీలుంటే క్యారెట్ కూడా వేసుకోండి. నాకు క్యారెట్ అందుబాటులో లేదు కాబట్టి వేసుకోలేదు, ఇష్టం ఉంటే వేసుకోండి. పిల్లలు కూడా తినరు రైస్లో వేస్తే, అందుకే వేసుకోలేదు. అలాగే సాల్ట్ వేసుకొని కాస్తంత కొత్తిమీర వేసుకొని, అలాగే కాస్తంత గరం మసాలా, అలాగే బిర్యానీ మసాలా కూడా వేసుకొని కలిపి ఒక 5 నిమిషాల తర్వాత వాటర్ పోసుకొని మూత పెట్టుకోండి. ఇలా చూసారా, ఇలా గుబులు వచ్చిన తర్వాత దీంట్లో కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ మొత్తం ఇందులో వేసి కాస్త నెమ్మదిగా కలుపుకోండి. రైస్ అనేవి విరిగిపోకుంటుంటాయి. చాలా నెమ్మదిగా కలుపుకోండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్లో చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి, ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. లాస్ట్లో కాస్తంత కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా వేసుకొని మూత పెట్టుకున్నారంటే చాలా సింపుల్గా vegpulao రెడీ అవుద్ది. ఈవినింగ్ టైంలో అయితే వట్టిగానే తినేయచ్చు, ఏ కర్రీ లేకుండా. మధ్యాహ్నం కనుక చేసుకుంటే గుత్తి వంకాయ చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటితో పాటు గంట కూడా కొట్టండి. Thank you for watching. Please subscribe చేసుకోండి.